M NEWS కు స్వాగతం. తమ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు సూపర్ సక్సెస్ అయ్యాయని, సమాజంలో రైతు గౌరవప్రదంగా జీవించేలా రైతుకు అన్ని విధాలా తమ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని అర్తమూరు గ్రామంలో జరిగిన రైతు సంబర సభలో మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. మండపేట మండలం అర్తమూరు గ్రామంలో మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నల్లమిల్లి వీర్రెడ్డి అధ్యక్షతన మండపేట నియోజకవర్గానికి సంబంధించిన రైతులతో అట్టహాసంగా రైతు సంబర సభ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, బీజేపీ ఇన్ఛార్జ్ సాయిరాం, మండపేట మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ రెడ్డి ప్రసాద్, కూటమి నాయకులు, నియోజకవర్గానికి చెందిన ప్రజా ప్రతినిధులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, సహకార సంఘాల అధ్యక్షులు, రైతులు అధిక సంఖ్యలో విచ్చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ తమ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలలో మొదటి సంవత్సర కాలంలోనే ఐదు హామీలు నెరవేర్చుకోవడమే కాకుండా ఎన్నికల్లో హామీ ఇవ్వని ఎన్నో పథకాలు కూడా అమలు చేసిన ఘనత తమ కూటమి ప్రభుత్వానిదే అన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రైతులు తీవ్రంగా నష్టపోయారన్నారు. తమ కూటమి ప్రభుత్వం రైతులకు ఎంతో ప్రాధాన్యత ఇస్తుందన్నారు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చి రైతుల సమాజంలో గౌరవంగా జీవించేలా చంద్రబాబు, బీజేపీ, జనసేన పార్టీల సమన్వయంతో విశేష కృషి చేస్తున్నారన్నారు. అనంతరం చంద్రబాబు చిత్రపటానికి ధాన్యంతో అలాగే పాలతో కూటమి నాయకులు రైతులతో కలిసి అభిషేకం నిర్వహించారు. అనంతరం అర్తమూరు గ్రామం నుండి మండపేట కలవపువ్వు సెంటర్ వరకు రైతులతో కలిసి ట్రాక్టర్పై కూర్చొని సుమారు వంద ట్రాక్టర్లతో భారీ ర్యాలీ నిర్వహించారు.
ఈ సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, వాళ్ళ ఇన్ఛార్జిని నేను సూటిగా ఈ సభ ద్వారా ప్రశ్నిస్తా ఉన్నాను. మరి మీరు ఒక్క పెన్షన్ పథకాన్ని వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పి రెండు వేల నుంచి మూడు వేలు చేస్తానని నాలుగున్నర సంవత్సరాలు ఎందుకు చేశారు అని చెప్పి అడుగుతా ఉన్నాను. అంటే దానికి మీరు సమాధానం చెప్పరు. మీరు ఇచ్చిన హామీలు ఎన్నో గాలికి వదిలేశారు. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం శ్రీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ యొక్క నారా లోకేష్ యొక్క నాయకత్వంలో ముందుకు సాగుతూ ప్రతి పనిని చక్కబెట్టుకుంటూ ఇచ్చిన హామీలన్నీ కూడా కంప్లీట్ చేస్తూ ఇవాళ అభివృద్ధిని, సంక్షేమం రెండు రెండు కళ్ళగా చూస్తూ రైలు పట్టాల మీద ఎక్కించారు మన అభివృద్ధిని. మీ ప్రభుత్వంలో, మన జగన్ గారి ప్రభుత్వంలో పోలవరం పక్కన పాడేశారు, అమరావతిని మూసేశారు, ప్రతి పని కూడా మూసేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి పెట్టి ఈ యొక్క రైతుల యొక్క భూములు, పొలాలు, ఇల్లులు అన్ని కూడా రాయించేసుకుందామని ఒక తప్పుడు ఆలోచనతో మీరు వెళ్తే ఈ రైతాంగం అన్ని ఆ జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి మీరు ఏదో చెప్తారు, రైతులకు అంత చేసినాం ఇంత చేసినామని. మీరు ఐదు సంవత్సరాల్లో యాంత్రీకరణ, ఈ చిన్న ట్రాక్టర్లు కానీ, స్ప్రేయర్లు కానీ, ఇతర కోత మిషన్లు కానీ ఎన్నో ఉన్నాయంటే మీ ఐదు సంవత్సరాల్లో ఎన్ని ఇచ్చారో అవన్నీ మొట్టమొదటి సంవత్సరంలో కానీ ఎక్కువ ఇచ్చిన విషయాన్ని ఇవాళ అంకెతో సహా చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మీకు మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, మరి ఇవాళ మనం అనేక పథకాలు చేసుకుంటూ మరి మనం ముఖ్యంగా రైతులకు కావాల్సినటువంటి పంట పొలాలు, డ్రైనేజీలు పూడి కూడా తీయకుండా గాలికి వదిలేస్తే మరి మనం ఈ అర్థంలోనే వచ్చాను వేళ కొబ్బరికాయ కొట్టడానికి రమ్మంటే వీరెడ్డి గారు ఆ రైతులు అంటా ఉన్నారు, ఐదు ఏళ్ళ నుంచి అన్నీ మర్చిపోయామండి అని. ఐదు సంవత్సరాల నుంచి రైతులకి నీరు పారడానికి కానీ వర్షం వచ్చినప్పుడు నీరు బయటకు వెళ్ళడానికి కూడా పట్టించుకోనటువంటి అసమర్థ ప్రభుత్వం. అందుచేతే అన్ని వర్గాల చేత కూడా మీరు నిరాకరించబడ్డారని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి గోపురాలు ఇచ్చాం, రైతులకు కావాల్సినటువంటి గోపురాలు ఇచ్చాం, మరి మనకి పంటకాలంలో సబ్సిడీపై స్ప్రేయర్లు ఇవన్నీ చేసుకుంటూ వచ్చాం. మరి ముఖ్యంగా ఇప్పుడే మన సుబ్బారెడ్డి గారు చెప్పారు, ఏం చెప్పాడు ఆయన? ఉపాధి హామీని రైతాంగానికి మన వ్యవసాయానికి అనుసంధానం చేయమని. ఇవాళ ఆయన చెప్పక్కర్లేదు, నేను అడగక్కర్లేదు. ఇది ఎప్పటి నుంచో రెండు వేల రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆవేళ కూడా మనం కలిసాం. అడిగితే దానికి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న రైతు సోదరుల్ని సుబ్బారెడ్డి గారితో సహా అందరినీ అడుగుతా ఉన్నాను, ఈవేళ వాళ్ళు చేసే పనులు ఎవరి కోసం? పంట భూములు కాదా? పొలాలకు సంబంధించినవి కాదా? ఏ రైతు సోదరుడు దగ్గరుండి చేయించుకుంటున్నాడు మీ పంట భూములు అని చెప్పి అడుగుతా ఉన్నాను. పార్టీలకు సంబంధం లేనటువంటి ఏ రైతైనా మీ యొక్క మీ యొక్క ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరో చెప్పగలరా అని అడుగుతున్నాను. ఎప్పుడు మనం వెళ్ళాం, పని చేయించే కాడికి మనం సూపర్వైజ్ చేయడానికి కూడా వెళ్ళాం, ఎందుకు చేయించుకోవాలి మీరు ఆ పని అని చెప్పి అడుగుతా ఉన్నాను. మరి ముఖ్యంగా రైతు సోదరులు మొన్న ఒకసారి చెప్పాను నేను, ప్రతి గ్రామంలోనూ పార్టీలకి కులాలకి సంబంధం లేకుండా ప్రత్యేకించి పార్టీ కోసం, ప్రత్యేకించి రైతాంగం కోసం మరి ఎందుకు మీరు సంఘాలు ఏర్పాటు చేసుకోరు? వెనకుందే అన్ని పక్కన పోని ఎంచేత అప్పుడు వాళ్ళకైనా కొంత బాధ్యత ఉంటుంది కదా. ఇవాళ ఉపాధి హామీ కూలీలు పనిచేస్తున్నారంటే, మీ బోధు మీ బోధులు బాగు చేస్తున్నారంటే ఎందుకు మీరు దాని మీద మీరు బాధ్యత తీసుకోరు? ఎందుకు మీరు ఆ గట్టుకు వెళ్ళరని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇకనైనా మన రైతాంగం కూడా మారాలి. ఎవరో చేస్తారో ఏదో చేస్తారో కాకుండా మనం చేయించు, మిమ్మల్ని చేయమంటలేదు, చేయించుకోవాలి మనం. మరి మనకి నేను మొన్న మొన్న పద్నాలుగు పంతొమ్మిది అడిగారు, అప్పుడు మనం చేయలేకపోయాం.
గత సంవత్సరం అడిగారు, ఎవరికైనా రైతులు వచ్చి అడుగుతున్నారు, ఎవరికి వాళ్ళే మా పొలానికి ధాన్యం తెచ్చుకోవడానికి ఇబ్బందిగా ఉందండి, వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉందండి, మాకు మనకి గ్రామ రోడ్డు పోయించమని. ఈవేళ మెటల్ రోడ్డు పోయిస్తాం, మూడు మండలాలకి మూడు కోట్లు ఇస్తానని చెప్పి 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 అప్పుడే ఇరవై రోజులైంది, ఎవళ్ళు మళ్ళీ మాట్లాడలేదు. మరి ఈ సందర్భంగా ఒకసారి తెలియజేస్తా ఉన్నాను, ఈ నెలాఖరు లోపల మూడు మండలాలకు సంబంధించిన నాయకులు కూర్చుని నాకు ఆ లిస్ట్ ఇస్తే సరే సరే, లేదా అవి కూడా గ్రామాలకి మన గ్రామంలో ఉన్న ఇంటర్ రోడ్లు, మన ఇంటర్ లింక్ రోడ్లు టైల్ కింద ఇచ్చేస్తానని చెప్పి కూడా నెలాఖరు దాకా చూసి దానికి ఆ కార్యక్రమంలో అడుగు పెడతారని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తాం. సూపర్ సిక్స్, ఈ సూపర్ సిక్స్లో ఒకసారి మనం మళ్ళీ వెనక్కి వెళ్తే ఆ వేళ మనం ఇచ్చిన హామీలు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు మనం నాలుగు వేల రూపాయలు, మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేసాం. దివ్యాంగుల పెన్షన్ని మూడు వేల పెన్షన్ ఆరు వేలు చేసాం, ఒకేసారి రెట్టింపు చేసాం. మరి మనకి యువత పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో డిఎస్సిలో, పోలీస్ శాఖలో, పారిశ్రామిక రంగంలో ఎనిమిదిన్నర లక్షల ఉద్యోగాల కల్పనకి ఒప్పందాలు కూడా జరిగినాయని చెప్పి తెలియజేస్తూ, మరి ఇలా మనం రైతులకి అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయల చొప్పున మన ఒక్క MANDAPETA నియోజకవర్గంలో పది ఒకటి పదిహేడు వేల తొమ్మిది వందల ఒక్క రైతు కుటుంబానికి పన్నెండు కోట్ల యాభై మూడు లక్షల ఏడు వేల రూపాయలు మొట్టమొదటి విడతగా మీ అకౌంట్లో వేయడం జరిగింది. ఇంకా అక్కడక్కడ కొంతమందికి రకరకాల కారణాలతో ఆగినాయి అన్నారు. అవన్నీ కూడా సచివాలయం వెళ్ళి సరి చేయించుకోమని కూడా మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పిన విషయాన్ని ఒక్కసారి మీ అందరికీ మరలా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మరి మనం నిన్నే మనం మహిళా శక్తి, స్త్రీ శక్తి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఆ సాక్షి పేపర్ రాస్తాడు, వీళ్ళు కొన్ని బస్సులకే ఇచ్చారు, ఏసీ బస్సులకి ఇవ్వలేదని. ఏసీ బస్సు ఎక్కించి కూడా డబ్బులు కొనుక్కున్నారండి. అంటే వాళ్ళు పని దానికి కూడా నివేదికలు చేయలేదని చెప్పి అడుగుతున్నాను. అంటే మీరు ఎంతసేపు కూడా ఆ లెక్క సొమ్ముని మనం డబ్బు క్యాష్ డైరెక్ట్గా క్యాష్ తోటి మీరు మామూలుగా మీరు మీరు అమ్ముకుని కొన్ని లక్షల మందిని హాస్పిటల్ పాలు చేసిన విషయాన్ని కప్పిపుచ్చుకుని ఆ కేసులు నడుస్తూ ఉంటే దాన్ని తప్పించుకోవడానికి రకరకాలుగా మాట్లాడుతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీపం పథకం అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి మూడు గ్యాస్ సిలిండర్లు వేస్తా ఉన్నాం. రెండు సిలిండర్లు ఆల్రెడీ వేసాం, మూడో సిలిండర్ వేయబోతున్నాం. నెక్స్ట్ ఇయర్ నుంచి మూడు సిలిండర్లకి కూడా ఒకేసారి ముందుగానే డబ్బు వేయడానికి కూడా మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పి మీ అందరికీ నేను సమయంగా తెలియజేస్తా ఉన్నాను. తల్లికి వందనం, తల్లికి వందనం. మరి అది కూడా మనం మనం పోయిన నెలలోనే తల్లికి వందనం కూడా మనం వేసుకున్నాం. ఈ రకంగా మన అన్ని పనులు చేసుకుంటూ ముందుకు సాగుతూ మరి చక్కగా పోలవరాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. అమరావతి మీరు చూశారు, సుమారు స్వయంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు వచ్చి అరవై లక్షల కోట్లకి ఒకేసారి మనకి శంకుస్థాపన చేయించి పనులు మొదలు పెడుతున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరి మీ అందరికీ తెలియజేస్తూ, మత్స్యకారుల సేవలో వేట నిషేధాత్మక కింద ఇరవై వేల రూపాయలు ఇచ్చాం ఆల్రెడీ బీసీ సంక్షేమానికి. అదేవిధంగా ఎస్సీ మన మహిళా సంక్షేమం, డ్వాక్రా మహిళకి ఇరవై ఎనిమిది వేల కోట్లు బ్యాంకు లింకేజీ, ఎస్సీ ఎస్టీ మైనార్టీల మీద ఉన్నటువంటి కేసులు మీరు ఒకసారి ఒకసారి చూడండి, వెనక్కి చూడండి. పనిచేస్తున్న ఎస్సీ డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కూడా మానేసి పక్కన కూర్చోబెట్టుకుని ఫోటోలు దిగుతున్నాడంటే ఎస్సీల మీద ఉన్నటువంటి ప్రేమ ఎంత ఉందో జగన్మోహన్ రెడ్డి గారికి దాన్ని బట్టి రాష్ట్రం అందరూ కూడా అర్థమైందని చెప్పి కూడా తెలియజేస్తూ, ఏది ఏమైనా ఎప్పటికప్పుడే ఎక్కడికక్కడే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఆ ఇబ్బందులను పరిష్కరించడానికి సిద్ధంగా ఉంది. ఆ రకంగానే మనమందరం కూడా కలిసి ముందుకు సాగాలని, ముఖ్యంగా ఇవాళ ఈ ప్రోగ్రాం పెట్టడానికి కారణం మనం చేసుకుని వెళ్ళిపోయాం పద్నాలుగు పంతొమ్మిది, ఎక్కడ మనం హడావుడి చేయలేదు.
ప్రభుత్వం ఒక పక్కన సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా ముందుకు సాగుతూ ఉంది. ఎందుకంటే మన సూపర్ సిక్స్ హామీలే కాదు, సూపర్ సిక్స్ హామీలో ఐదు హామీలు ఆల్రెడీ అమలు చేయడం జరిగింది. ఒక హామీ పెండింగ్ ఉంది. ఇవ్వని హామీలు కూడా చాలా చేయడం జరిగింది. ఇవాళ ఉదాహరణ, నిన్న మన మన స్త్రీలకి ఉచిత బస్సు ఆ రోజున ఎలక్షన్ ఇచ్చిన హామీ విత్ ఇన్ the జిల్లా పరిధి వరకు ఇచ్చాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళ ఎక్కడికైనా సరే ఫ్రీ బస్సు ప్రయాణ సౌ- సౌకర్యం ఇవాళ మన కూటమి ప్రభుత్వం చేయడం జరుగుతుంది. ఇంచుమించు ఉన్న బస్సులో సెవెంటీ ఫోర్ పర్సెంట్ బస్సులు ఫ్రీ బస్సులుగా కేటాయించడం జరిగింది.
అంటే మన స్కీమ్ అమలు చేయడంలో కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలాగా ఇవాళ మన కూటమి ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకున్నారు. కాబట్టి ముఖ్యంగా ఇవన్నీ కూడా మన ప్రజల్లోకి తీసుకెళ్ళి రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్కి మనం ఎంతో దోహదపడతాయి. ఉదాహరణ చెప్పాలంటే మొన్న జరిగిన పులివెందుల ఎలక్షన్ కడప మాట్లాడుతున్నారు ఆయన జగన్మోహన్ గారు, అక్కడే డిపాజిట్ రాలేదు. దాన్ని బట్టి ప్రజల్లో ఏ రకంగా వాళ్ళ పార్టీ మీద ఇది ఉన్నదన్న ఒకసారి మనం అందరం గమనించాలి. నిన్న జరిగిన మన స్వతంత్ర రేట్లు కనీసం పార్టీలో జెండా కూడా భారతీయ జెండా కూడా ఎగరలేదు. అంటే ఎంత సైకో అన్నది మనం దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఈ రకంగా మన కూటమి నాయకులందరూ కూడా మన ప్రతి పథకాన్ని ప్రజల్లో తీసుకెళ్ళి ప్రతి గడప తీసుకెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యక్రమాలు మరి ఎన్నో కార్యక్రమాలు మనకి ఇవాళ ఉన్న ట్రాక్టర్లు మనకి ఎన్నో ట్రాక్టర్లు వచ్చినాయి. ఈ ట్రాక్టర్లు అన్నీ కూడా మన నియోజకవర్గంలో మరి రైతు రథం పేరుతో మనం అన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ వచ్చిన బళ్ళు అన్నీ కూడా ఎక్కువ శాతం మరి నూటికి ఎనభై శాతం బళ్ళు ఇక్కడికి వచ్చిన వాటిలో మరి ఆ రైతు రథం బళ్ళే. ఎందుకంటే ఆ రోజున మరి ఒక మిషన్లే కాకుండా మరి అన్ని రకాలుగా కూడా రైతును ఆదుకుంటూ మరి ఎన్నో రకాలుగా యాంత్రిక విధానాన్ని ప్రోత్సహించి మరి ఏదైతే ముందైతే యాంత్రిక విధానాన్ని ప్రోత్సహిస్తుంటే ఎక్కడైతే కూలీలు దొరకలేమో కూలీలు తిరగబడతారనే ఆలోచన ఉండేది. కానీ చివరికి వచ్చేలోకి మరి ఆయన ముందు చూపుతో మనకి ఎంతో రైతుకి మేలు చేస్తూ ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. మరి తర్వాత వచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్ఆర్టీని కూడా రద్దు చేసేయడం జరిగింది. ఎన్ఆర్టీని రద్దు చేసేయడమే కాకుండా మరీ ముఖ్యంగా మరీ దారుణంగా మనం చూసుకుంటే ఈరోజు మనకి మరి మన భూమి మనకు లేకుండా మరి ల్యాండ్ టైటిలింగ్ అనే యాక్ట్ అనేది తీసుకొస్తాం. మరి మన మన భూమిని మన మనకి మన మన భూమి మీదే వాళ్ళ ఫోటోలు వేసుకుంటాం. మరి సర్వే సెంట్రల్ గవర్నమెంట్ సర్వే పురమాయిస్తే దాన్ని జగన్ సర్వే అని చెప్పి ఆయన పేరు పెట్టుకుని మరి ఆ సర్వే వాళ్ళ మీద ఆయన ఫోటోలు వేసుకుని ఇవాళ మన భూమిలో ఆయన పాస్బుక్ ఫోటోలు వేస్తే మరి మన ఉమ్మడి మేనిఫెస్టోలో మరి మన ప్రభుత్వం రాగానే మరి ఏదైతే వాళ్ళ పాస్బుక్ ఇచ్చారో అన్నీ కూడా రద్దు చేయడమే కాకుండా మరి ఒక్క దెబ్బతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి మరి ఏదైతే పూర్వ విధానంగా మళ్ళా పాస్బుక్ అన్నీ కూడా మరి ఇప్పుడు అన్నీ వచ్చి మనకు సిద్ధమవుతా ఉన్నాయి.
రైతులకి అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద సెంట్రల్ గవర్నమెంట్ కానీ మనం కానీ ఇచ్చేది ఇరవై వేలు వేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు హామీ ఇస్తాం జరిగింది. మరి అందులో భాగంగానే మరి ఈ మధ్య రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేలు మనం ఐదు వేలు వేస్తాం కూడా జరిగింది. మరీ ముఖ్యంగా రైతులకి వ్యవసాయ రంగానికి ఏ శాఖలతో అనుబంధం ఉందో అన్నింటినీ కూడా ఒక పద్ధతి ప్రకారంగా మరి నీటి సంఘాలు ఎలక్షన్ రైతుకి గవర్నమెంట్కి అనుసంధానం సహకార సంఘాలు. మరి సహకార సంఘాలన్నీ కూడా మొన్నే మరి మనకు మన నియోజకవర్గం ఇరవై ఒక సంఘాలు ఉంటే ఇరవై ఒక సంఘాలని కూడా చైర్మన్ని బోర్డు డైరెక్టర్లుగా కూడా వేసుకోవడం జరిగింది. మరి వాళ్ళందరితో కూడా ఎమ్మెల్యే గారు స్థానికంగా ఉన్న సమస్యల మీద రీసెంట్గా నాలుగు రోజుల క్రితం మున్సిపల్ ఆఫీసులో మీటింగ్ పెట్టి సహకార సంఘాలు అందరినీ కూడా రైతులకు కావాల్సిన ఎరువులు, విత్తనాలు, ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అన్ని కూడా చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. మరి ఈ గవర్నమెంట్లో ప్రతి రైతుకి చిన్న సన్న చిన్న సన్నకారు రైతులకి కిసి ట్రాక్టర్లు, మరి రైతు నేస్తం పేరుతో గతంలో ఈ ట్రాక్టర్స్ ఇచ్చేవారు, ఇంకా కిసి ట్రాక్టర్ వచ్చాను కానీ ఇంకా రాలేదు. అలాగే మరి హార్టికల్చర్లో డ్రిప్ ఇరిగేషన్ పై నైంటీ పర్సెంట్ సబ్సిడీతో కూడా మనకు లేవు కానీ తక్కువ కానీ మరి మెట్ట ఏరియాలో అందరికీ కూడా రైతులకి. ఏం చేద్దంటే ఈరోజు రైతు వ్యవసాయం చేయాలంటే కూలీల కొరత, అలాగే పెట్టుబడి చాలా అధికంగా అయ్యి ఎవరికి గిట్టుబాటు అవ్వని కారణంగా మరి గవర్నమెంట్ ఆదుకోవాలని గవర్నమెంట్ చేసి ప్రతి కార్యక్రమం కూడా మరి చంద్రబాబు నాయుడు గారు అగ్రికల్చర్ అధికారులతో రివ్యూ చేసుకుంటూ ఏ రకంగా సహకారం చేయాలన్న భావంతో మరి కింద నుంచి బేస్ స్టాండ్ చేసుకుని మరి ఈరోజు మన అందరికీ ఆర్థిక పరిస్థితి బాగోపోయినా కూడా మరి ఈరోజు ఇచ్చిన హామీలన్నీ కూడా ఇంచుమించుకి నెలలోనే మూడు పథకాలు అమలు చేశారు నెల నెల టైంలో. మరి పిల్లలకి విద్యా దీవెన, అలాగే రైతులకి రైతు నేస్తం, మరి నిన్న ఉచిత బస్సు, మన సూపర్ సిక్స్లో ఇచ్చిన అన్నింటిలో కూడా ఐదు పథకాలు ఈ రోజు అమలు చేస్తాం జరిగింది. మరి ఉన్న హామీ ప్రకారం కూడా అవి కూడా చేసి మరి రేపు పొద్దున్న ఈ పార్టీ కష్టపడి పనిచేసిన కార్యకర్తలు అందరూ కూడా మరి ఇంటింటికి మనం వెళ్ళి గతంలో ఎలక్షన్ ముందు ఒక సంవత్సరం ముందు ఇవన్నీ అమలు చేస్తాం, ఏం రాకపోయినా మమ్మల్ని అడగండి అని చెప్పి మనం ఇంటింటికి హామీలు ఇచ్చాం. మరి ప్రతి కార్యకర్త కూడా తలెత్తుకుని తిరిగేలాగా రేపు లోకల్ బాడీస్లో మరి మీరు మీకు మీ గ్రామాల్లో రేపు ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ ఎలక్షన్లు వచ్చినప్పుడు మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాం. ఇవన్నీ సక్రమంగా నడవాలంటే మా గ్రామ స్థాయిలో కూడా మరి అక్కడ మన పార్టీ కార్యకర్తలందరూ కూడా అలర్ట్ అవ్వాల్సిన బాధ్యత ఉంది.
జగన్మోహన్ రెడ్డి పుణ్యమాటం ఇన్ని ఒడిదుడుకులు ఉన్నా కూడా మన ప్రభుత్వాన్ని నడుపుతున్న సారథి నా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా లోకేష్ గారి ఆధ్వర్యంలో కన్నుల వైకుంఠంగా జరుగుతుంది. కానీ ఆ ప్రతిపక్ష నాయకులకి ఇంకా సీట్లు లేకపోయినా కళ్ళు కనపట్లా, చెవులు వినపట్లా, ఇంకా మోగుతూ ఉన్నారు. దీనికి ధీటుగా మన కూటమి టీం అంతా కూడా ఓన్లీ ఎదుర్కోవడం అంటే వాళ్ళ మీద దాడి కాదు మనం చేయాల్సింది. మీడియా ముందుగా అందరూ కూడా మనం ఖండిస్తూ ముందుకు నడిపిస్తూ ఈ ప్రభుత్వానికి మనం ఇంకా మనం మద్దతు పలుకుతూ రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా మొన్న జరిగిన పులివెందుల ఒంటిమిట్ట జరిగిన జడ్పీటీసీ ఎన్నికలను మరిపించాలని, మరింత విజయం చేకూర్చాలని కోరుకుంటూ.
లాంటి మనిషిని ఎప్పుడూ కూడా మనం అప్పుడే నాలుగు దఫాలు ఎన్నుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఆయనకి తిరగలేదని చెప్పి ఆ అయ్యప్ప స్వామి వారిని మేము ఎప్పుడూ కోరుకుంటున్నాం. మరి అలాగే నెక్స్ట్ మీ యొక్క జీవితకాలం మాకు ఎమ్మెల్యేగా తర్వాత మినిస్టర్ అవ్వాలని చెప్పి ఎప్పుడూ కోరుకున్నాం. కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల ఇప్పుడు అవ్వలేకపోయారు. కానీ నెక్స్ట్ పరిస్థితుల్లో మీరు మాకు ఒక మినిస్టర్గా మన ఇదే దీని మీద మీకు మీ సన్మానం మొదటి సన్మానం చేయాలని చెప్పి ఆశిస్తున్నాం. అది చంద్రబాబు నాయుడు గారు కూడా మన వెళ్ళినప్పుడు ఉదాహరణగా చెప్పడం జరిగింది. ఊరుకోవయ్య బాబు, మేము ఇప్పుడు మేము ఒక పార్టీ కాదు మూడు పార్టీ పంచుకోవాల్సి వస్తుందని చెప్పారు. దయతో మీరు చంద్రబాబు గారికి దాసులు, అలాగే మన జోగేశ్వరరావు గారు మనసులో జై జోగేశ్వరరావు గట్టిగా అనుకున్న. మరి దయతో మేము ఇచ్చిన ఈ రెండు మూడు సలహాలకి మీరు త్వరలో ఏర్పాటు చేయించి రైతులకు సహాయపడవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.